హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Pulivendula Ashok యూట్యూబ్ ఛానల్. ఈ వద్ద వచ్చేసి మనం దానిమ్మ తోటలోకి అయితే వచ్చినామన్నమాట. దానిమ్మ తోటలో మన వాళ్ళు మందుగుట్టేకి బండి అయితే నెంబర్ 1గా తయారు చేసుకున్నారు. సెకండ్స్లో బండి తెచ్చుకున్నారంట, తక్కువ కాస్ట్లోనే మ్యాక్సిమం 2 ల్యాక్స్లో కవర్ చేసుకున్నారు బండి ప్లస్ మందు పంపు. బండికి కనుక వెయిట్ లేకోకుండా టైర్లు, ఈ ఆటో టైర్లు అన్నమాట. ఆటో టైర్ సెట్టింగ్ వచ్చేసి పొరపాటున బండి ఎందుకు ఇప్పుడు మనకు ఎన్ని లీటర్లు అన్న ఇది?
300 అశోక్.
ట్యాంకీ 300 లీటర్లు.
300 లీటర్.
300 లీటర్ల ట్యాంకీకి పొరపాటున మనకు బండి ఎందుకు ఎక్కడైనా ఎగమిటర్లు ఎక్కేటప్పుడు కానీ కొంచెం ఎక్కువ వెయిట్ ఉన్నప్పుడు లేస్తే ఇబ్బంది లేకోకుండా వెనకాల టైర్లు అనేది సెట్ చేశారు. దాంతోపాటు పీటీఓ సిస్టమ్కు గునక మనకు ఇబ్బంది లేకుండా ఉంటుంది అనమాట. మరీ పైకి ఎత్తినా తగ్గుకు దించినా ఎక్కువ తగ్గు దిస్తే ఏంటంటే దానికి దీంట్లో దిగిందనుకో ఈ ఛానల్ అనేది గౌకన భూమి మీద మోస్తే బండికి ఇబ్బంది అవుతుంది, పీటీఓకు లోడ్ పడుతుంది. ఇట్లాంటివన్నీ జరుగుతాయని చెప్పేసి మన వాళ్ళు టైర్లు సెట్ చేశారు. దీంతోపాటు దీనికైతే ఇంకా డ్రైవర్ ఒక్కరుంటే చాలండి, మనం మళ్ళీ పైపులు పట్టుకొని అట్లా ఇట్లా కొట్టాల్సిన అవసరం లేదు. మన వాళ్ళు గన్ సిస్టమ్ సెట్ చేశారనమాట. సైడ్కు మందు స్ప్రే అవుతుంది. ఇప్పుడు దీంట్లో వాటర్ అన్నీ అయిపోయినాయి, లేకుంటే స్ప్రే చేసి చూపించేవాళ్ళం. ఈ అడ్జస్టబుల్ మొత్తం అడ్జస్ట్ చేసుకోవచ్చు మీరు. ఈ పంటకే కాదు ప్రతి ఒక్క పంటకు దీన్ని వాడుకోవచ్చు. అరటి, టమోటా ప్రతి ఒక్క పంటకు గునక ఏంటంటే మనకు వైపర్లు ఎట్లా కావాలంటే అట్లా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇవి గన్నులు అనేది అడ్జస్ట్ అవుతాయి తగ్గుకు పైకి. చూస్తున్నారు కదా, ఇట్లా పైకి సైడ్కు. మనకు అరటికి గునక చికుటొక్కందుకు 8 అడుగులు గ్యాప్లో పెడితే ఈజీగా సెట్ చేయొచ్చు అని నా ఐడియా. 6 అడుగుల గ్యాప్లో కొంచెం కష్టం అవుతుంది. దగ్గర దగ్గర 4 అడుగులు గ్యాప్ ఉంది, 4 అడుగులు ఉందన్నమాట ఇది.
అడ్జస్ట్మెంట్.
అది కాదు తగ్గున డిస్టెన్స్, మనకు టైర్ డిస్టెన్స్. ఇవేం మనకు పైన అన్ని వెల్డింగ్ ఇబ్బందులే, ఎట్లా కాల్సింది అట్లా చేసుకోవచ్చు, కట్ చేయొచ్చు, వెల్డింగ్ చేయొచ్చు అనమాట.
కిందది కిందది ఇబ్బంది.
అట్లా చేసుకోవచ్చు దానికోసం. బట్ మీరు ఏ ఏరియాలో అయితే మీ పంట ఏదైతే పెడుతున్నారో ఈ విధంగా సెట్ చేసుకుంటే ఏంటంటే డ్రైవర్ ఒక్కడు ఉంటే చాలన్నమాట. డ్రైవర్ ఒక్కరితోనే మొత్తం అన్నీ పని చేసుకోవచ్చు. చీనా చెట్లు ఉండే వాళ్ళకైతే ఇంకా కొంచెం బెటర్ అవుతుంది, ఎందుకంటే పైపులు లాక్కొని అట్లా ఇట్లా కొట్టడం అవన్నీ లేకోకుండా
పైప్ అడ్జస్ట్ ఎంతైనా పెట్టుకోవచ్చు. 10 అడుగుల వరకు, 15 అడుగుల వరకు కనుక పైకి పెట్టుకోవచ్చు. పైకి పెట్టుకోవచ్చు, హైట్ పెట్టుకోవచ్చు.
పైకి హైట్ మనం బొంగు పైపు ఎంత పెట్టుకుంటే అంత వస్తుంది లేండి, అది స్క్వేర్ పైప్ అడ్జస్ట్మెంట్కి అట్లా పైప్ సెట్ చేసుకోవచ్చు.
ఎంత వస్తుంది?
దీంతోపాటు మనం ఈ బుద్ధి ఏంటంటే మెయిన్ వచ్చేసి పంట గురించి కూడా కనుక్కుందాం. బండి మనకి ఎంత ముఖ్యమో ఈ పంట గుణ కనుక మనం తెలుసుకుందాం. ఖర్చు ఎంత వస్తుంది, ఆర్థికం ఎంత వస్తుంది, బట్ ఎవరన్నా పెట్టాలనుకుంటే పెట్టుకోవచ్చు అనమాట. ఈయన యువరైతు అనమాట, శివ అనే వ్యక్తి. వీడియో తీస్తా అంటే ఓ సిగ్గుపడుతున్నాడు ఎందుకో. పెళ్లి చూపులకి అయితే ఏం పంపించలేండి, టెన్షన్ పడకాకండి. సరేలే కానీ ఈ మొత్తం ఎంత ఖర్చు వస్తుంది ఇప్పుడు మన చెట్టుకి ఇది బ్రదర్?
ఎకరాకి 3 లక్షలు వస్తుంది అశోక్.
స్టార్టింగ్లో పెట్టుబడి
స్టార్టింగ్లో ఫస్ట్ పెట్టుబడి
సేద్యాలకు మొక్కలు నాటినందుకు
మొక్క నాటికి అంతా ఎకరాకి 3 లక్షలు వస్తుంది.
ఒక ఎకరాకు 3 లక్షలు.
డ్రిప్పు,
వాయిస్ కొంచెం బ్రేక్ అవుతుందేమో, దగ్గరకు వద్దాం.
డ్రిప్
డ్రిప్పు మొక్కలకి.
మొక్క వచ్చేసి 43 రూపీస్, ఇప్పుడు 45 అయింది. జైన్ 45 రూపీస్ ఇప్పుడు.
ఒక మొక్క 43 రూపీస్ వస్తుందా? మొక్క పేరేంటి ఏమైనా చెప్పగలరా?
జైన్ జైన్ భగవా సూపర్ భగవా.
జైన్. జైన్ భగువా. దీనిలో ఇంకా రకాలు ఉన్నాయా?
జైన్ భగవా చాలా ఉన్నాయి. గణేష్ ఉన్నాయి, కొత్త భగవా ఉంది, ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
ఆహా.
అంట్లు ఉన్నాయి.
అంటే అది ఏరియా బట్టి మనకు మొక్కలు ఏమైనా మారుతాయా లేకుంటే ఎట్లా? కొంచెం దగ్గరికి రండి, వాయిస్ వాళ్ళకి వినపరాదు.
అట్లేం లేదు అట్లేం లేదు. మనకి ఏ మొక్క కావాలంటే ఇప్పుడు అరటి మొక్కల్లో చాలా కంపెనీలు వచ్చినాయి.
Yes, okay.
దానిమ్మలో కనుక ఏబీసీ అని, క్యాడిల్లా అని, జైన్ అని. ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే అంటు మొక్కలు కానీ అంట్లును జైన్ మొక్కలు అంత బాగా ఫామ్లో ఉన్నాయి. జైన్ ఏంటంటే తొందరగా హీల్డ్ వస్తుంది, పిచ్చి పిచ్చిగా పెరుగుతుంది చెట్టు బాగా.
అంటే ఇది మనం మొక్క నాటినాక ఎన్నాళ్ళ కోతకు వస్తుంది ఫస్ట్ కటింగ్?
ఫస్ట్ కటింగ్ అంటే 1 ఇయర్కే పెట్టుకోవచ్చు, కానీ రెసిస్టెంట్ పవర్ చాలా తగ్గిపోతుంది చెట్టుకి. 2 years maximum 2 years బాగా పెంచి చెట్టును డెవలప్ చేసి 24 మంత్స్ క్రాప్కు పోయినామంటే 30 మంత్స్లో నీకు కాపు వస్తుంది బాగా. అప్పటికి 30 నెలలు అవుతుంది బాగా, అప్పుడు బాగుంటుంది.
30 నెలలు అంటే 2.5 year maximum.
2.5 year
2.5 ఇయర్కి ఫస్ట్ కటింగ్ చేసుకోవచ్చు.
first cutting చేసుకోవచ్చు.
2.5 సంవత్సరానికి ఫస్ట్ కటింగ్ కోసుకోవచ్చు.
చెట్లను బాగా పెంచుకోవాలి నీట్గా చేసి. ఇప్పుడు మనం క్రాప్కు పోయినాము, 25 డేస్ అయింది వాటర్ వేసి. ఒకసారి పెద్ద వాన పడింది, దానివల్ల ఈ ఇగురంతా పెరిగింది.
అంటే దీనికి ఇప్పుడు వాటర్ సోర్స్ ఎక్కువ ఉండాలా తక్కువ ఉండాలా?
చాలా తక్కువ, చాలా తక్కువలో తక్కువ, చాలా తక్కువ.
తక్కువ ఉండాలనా? వాటర్ చాలా తక్కువ
ఎంత వాటర్ తక్కువ అయితే దానిమ్మ చెట్లు అంత బాగుంటాయి.
ఏందబ్బా?
ఎంత వాటర్ ఎక్కువ పెట్టినామంటే చీకు చెట్లు, దానిమ్మ చెట్లు ఈ రెండే అంతగా పెరుగుతాయి. ఇప్పుడు ఈ ఫ్లవర్ అంతా ఇప్పుడు వర్షం వస్తే కొద్దిగా రాలిపోతుంది, 80% రాలిపోతుంది, 20% నిలబడిపోతుంది. ఇది ఎందుకంటే ఉడుకుపూత, ఫస్ట్ వానకే టెంపర్ తట్టుకోలేక బయటకు వచ్చేసింది ఇది. కానీ మనకి ఈ మొదళ్ళు ఉన్నాయి కదా, ఈ మొదళ్ళకి ఇంకా 20 డేస్ 60 డేస్లో ఫ్లవర్ వస్తుంది బాగా.
మళ్ళీ ఫ్లవర్ వస్తుంది ఇప్పుడు.
మళ్ళీ ఫ్లవర్ వస్తుంది.
అంటే ఇప్పుడు కటింగ్ ఎన్నాళ్ళకి అయిపోయింది మీది ఇవి కటింగ్?
అప్పుడు ఇప్పుడు కటింగ్ చేసి 2 మంత్స్ అయింది నేను క్రాప్ కటింగ్ చేసి. క్రాప్ కటింగ్ 2 మంత్స్ తర్వాత 1 మంత్ అంతా బాగా సాయిల్ అప్లికేషన్ చేసి ఎరువు, పేడ ఎరువు, కొత్త మట్టి అన్నీ పెట్టేసి గమ్మగా ఉన్నాం. వర్షం వచ్చింది. ఇప్పుడు మనం సీజన్ కాబట్టి జూన్ నుంచి ఆగస్టు వరకు క్రాప్ సీజన్ అనమాట. ఎవరి కన్వీనియంట్ బట్టి వాళ్ళు క్రాప్కు పోతారు. మనం వర్షం పడింది కాబట్టి ఇంకా తప్పదు, ఇగురు వస్తుందని మనం కాపుకు పోయినాం.
అంటే చెట్టు వాడబెట్టుకొని నెక్స్ట్ కాపు పెడతారు.
నెక్స్ట్ కాపుకు పోవాలి.
ఓకే, ఇంక ఇప్పుడు వాడబెట్టే అవకాశం లేదు, వర్షాలు వస్తుంటాయి.
ఇంకా ఏం లేదు, ఏం లేదు, వర్షాలు వస్తాయి కాబట్టి తక్కువ పెట్టుకునే వాళ్ళు ఉన్నారు. వాటర్ వదిలేస్తే అట్లే డ్రై అయిపోతుంది చెట్టు.
మనకు ఈ చెట్టు జీవితకాలం ఎన్నాళ్ళు?
10 నుంచి 15 సంవత్సరాలు మనం పెట్టే ఎరువును బట్టి, సతవలను బట్టి.
సతవలను బట్టి.
ఎక్కువ కాంప్లెక్స్ కెమికల్ ఎరువులు పెడితే విల్ట్ ఎక్కువ వస్తుంది. పేడ ఎరువు, కొత్త మట్టి, ఆవు పేడ కానీ ఇట్లా ఏదో న్యాచురల్ ఎరువులు బాగా పెట్టుకుంటే కనుక జీవామృతం అంటే దానిమ్మలో తక్కువ సక్సెస్ అయినారు.
జీవామృతం.
ఆర్గానిక్ అట్లా ఇట్లా అని. చాలా డబ్బులుండి అదే ఇంట్రెస్ట్తో చేసే వాళ్ళైతే సక్సెస్ అవుతారు. లేకుంటే చిన్న చితక రైతులు ఆర్గానిక్గా చేయాలంటే దానిమ్మలో ఏముండవు, ఇండ్లు, పొలాలు, మనుషులను అందరినీ అమ్మిస్తాయి.
ఓకే, అవన్నీ మనకి అమ్మడమే ఎందుకులే కానీ మనం సంపాదించుకోవాలి.
అట్లా అమ్మిస్తాయి కాబట్టి
పంట పెట్టేవాడితే 10 రూపాయలు సంపాదించుకునే విధంగా చేసుకోవాలి.
అట్లా ఏం లేదు. ఇది రెస్ట్ టైంలో కాయ ఫ్లవర్ వచ్చినది. ఇప్పుడు అట్లేం లేదు.
అంటే ఇది అంటే మచ్చనా, ఇది వైరసా?
సన్బర్న్ అని ఎండకి మంచు కురిసి వర్షం పడినప్పుడు బ్లాక్ అయిపోతుంది మళ్ళీ కోస్తారు.
అంటే అట్లుంటే కోస్తారా కాయ?
అంటే రేటును బట్టి అది రేటు డిఫరెంట్ అయిపోతుంది.
రేట్ డిఫరెంట్ చేస్తారు.
హై కాస్ట్ మార్కెట్లో వాల్యూ పెరిగిందనుకో, రేటు పెరిగిందంటే ఇట్లాంటివన్నీ ఏం లెక్క చేయరు.
రేట్ ఉంటే అన్నీ తీసుకెళ్తారు.
రేటు డౌన్ అయితే గ్రేడింగ్ చేస్తారు దీంట్లో.
ఆ, ఆ.
A1, A2, A3 special, XL, double X అట్లా అన్నీ, డబల్ ఎస్, త్రిబుల్ ఎస్ అట్లా చేస్తారు.
ఆహా. ఓకే.
ఒక్కొక్క కాయ కేజీ, కేజీన్నర కూడా వస్తుంది.
ఒక కాయ కేజీన్నర వస్తుందా?
1200 గ్రాములు వచ్చిన ఇది కూడా ఉన్నాయి.
అంటే కేజీ 200 గ్రాములు.
మినిమం కేజీ 200 గ్రాములు వచ్చిన కాలాలు కూడా ఉన్నాయి. పండించిన వాళ్ళు ఉన్నారు.
ఈ తోటలో మనకు హైయెస్ట్ ఎంత వచ్చాయి? బట్
870 గ్రాములు వచ్చింది.
870.
ఫస్ట్ క్రాపే ఇది.
హుహు.
ఇంకా మనం జనవరిలో కోసినాము.
హ్మ్.
సంక్రాంతి తర్వాత 870 గ్రాములు వచ్చింది లాస్ట్ క్రాప్ కోసినప్పుడు ఒక కాయ.
హ్మ్. బాగా వచ్చింది. ఇప్పుడు ఇది ఎన్ని ఎకరాలు మొత్తం?
ఇది 5 ఎకరాలు, 1850 మొక్కలు, 50 మొక్కలు,
5 ఎకరాలు. 1850 మొక్కలు. 5 ఎకరాలకు గాను మీకు ఫస్ట్ కటింగ్ ఎంత అమౌంట్ వచ్చింది? ఎన్ని టన్నులు అయినాయి?
7 టన్నులు అయినాయి. ఒక 2 ఏకర్స్ లేదు అది కాయలు. అది అప్పుడు వర్షం ఎక్కువ పడి ఇగురు ఎక్కువ వచ్చేసి వాడు రాక ఫ్లవర్ రాలే. ఒక 2 ఏకర్స్ రాలే.
ఓకే. అంటే అప్రాక్సిమేట్లీ చెప్పండి, ఇబ్బంది లేదు.
7 లక్షలు వచ్చింది.
7 లక్షలు. ఫస్ట్ కటింగ్ 7 లక్షలు.
7 లక్షలు ఫస్ట్ కటింగ్ 7 లక్షలు.
మీకు ఇప్పుడు ఫస్ట్ కటింగ్ వరకు మ్యాక్సిమం ఎంత పెట్టుబడి అయింది?
3 లక్షలు, 3 లక్షలు,
3 లక్షలు పెట్టుబడి అయింది. అంటే ఫస్ట్ కటింగ్లోనే పెట్టుబడి పోను 4 లక్షలు బెనిఫిట్లో ఉన్నారు.
4 లక్షలు వచ్చినాం అంతే.
ఓకే. ఇంక ఇప్పుడు వచ్చేదంతా బెనిఫిటే.
కాకపోతే ఇంకా ఎక్కువ రావాలా, కాకపోతే తక్కువ మనకి ఈ క్రాప్ సరిగ్గా క్రాప్ అప్పుడు ఫస్ట్ ఇయర్ కదా, సరిగ్గా ఫ్లవర్ పట్టుకోవాలి.
ఓకే. ఎంత రేటుతో కోసారు?
1,15,000తో జీరో కటింగ్ అంటే పీకిన కాయల్లో వేసేసుకోవాలి, మనకి సంబంధంలో.
ఆహా!
గ్రేడింగ్ రీడింగ్ ఏం సంబంధం లే.
ఆ!
పీకిన కాయల్లో మనకైతే తూకం టన్నేజ్ మనకి ఎన్ని బాక్సులకు వస్తే 10 కేజీల బాక్సులకైతే ఒక విధంగా, 20 కేజీలు వాళ్ళు ఎట్లనే వేసుకొని మనకైతే టన్నేజ్ 1,15,000తో కోసినాం.
వాళ్ళు ఎట్లన్నా చేసుకొని మనకైతే అన్ని తూకం ప్రకారం అమౌంట్. ఆ! ఆ! టన్నేజ్ ప్రకారం మనకైతే అమౌంట్ ఇవ్వాల్సింది. 1,15,000 ఎక్సలెంట్‌గా కోసారనమాట మీరు ఫస్ట్ క్రాప్‌లోనే. ప్లస్ అన్ని దానికన్నా ఇంకోటి ఏందంటే ఇప్పుడు మనకు అంత మొత్తం జీవితకాలం పంట ఉంటది కదా! మొత్తం ఎంత మనం సంపాదించుకునే ఐడియా ఉంది? ఇప్పుడు మీరు 15 ఏళ్ళు ఉండొచ్చు అంటున్నారు. ఇప్పుడు ఫస్ట్ క్రాప్‌లో 7 లక్షలు తీసుకున్నారు.
15 ఏళ్ళు 7 లక్షలు అంటే టన్నేజ్ ఎప్పుడైతే 4 ఇయర్స్ తర్వాత టన్నేజ్ ఎప్పుడైతే 60, 70, 80, 100 టన్నులు వస్తుందో అప్పుడు మినిమం 1,00,000 రూపాయలతో అమ్మినా కానీ 60 టన్నులకి 60 లక్షలు ఆ లెక్కన డబుల్ అమౌంట్ వస్తుంది.
4 లక్షలు ఆల్రెడీ పెట్టుబడి పోను 4 లక్షలు బెనిఫిట్‌లో ఉన్నారు. ఆ! ఆ! అప్పుడు డబుల్ అమౌంట్ వస్తది. ఆ!
ఒకవేళ మనకి అదృష్టం అనేది ఉంది, మార్కెట్ 2 లక్షలు, 2,40,000 వరకు పోయిన కాలాలు కూడా ఉన్నాయి లాస్ట్ ఇయర్ అంతకుముందు.
ఆహా! ఓకే.
అంటే ఒక టన్ను 2,20,000తో కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
అట్లాంటప్పుడు ఒక 60 టన్నులు 70 టన్నులు అయిందనుకో,
కోట్లలో పోయి పడుతుంది.
1,20,00,000 అట్లా.
1,20,00,000 పడుతుంది.
అట్లా.
ఓకే. దీనికి అన్ని దానికన్నా మెయిన్ ఏంటంటే మనం మొక్క పెట్టి పెంచే విధానం తెలుసుకోవాలి.
అది.
ఓకే.
అది అందరూ వస్తూ ఉంటుంది.
డబ్బులు అనేది 10 రూపాయలు అటు ఇట్లా వస్తుంటుంది, అది ఓకే.
మొక్క అందరూ పెంచలేరు. అందరూ పెట్టాలని చూస్తారు కానీ అందరూ పెట్టడం వల్ల వ్యాధులు ఎక్కువవుతున్నాయి. కానీ కొత్త కొత్త వ్యాధులు ఎవరు దానిని పట్టించుకోరు, పెడతారు వదిలేస్తారు.
ఎస్, మాకు కావాల్సింది ఏంటంటే ఆ వ్యాధి నివారణ ఎట్లా, తర్వాత మొక్క ఏ టైంలో నాటాలి అది తెలుసుకోవాలి.
అది అది ఫస్ట్ మొక్క ఇది ఎప్పుడు నాటినా కనుక అందరూ మేలో నాటితే సమ్మరు బతకవు అది ఇది అన్నారు. మేము మే 15వ తేదీ నాటినాము ఈ మొక్కలు.
ఓకే.
ఒక్క మొక్క కూడా డ్యామేజ్ లేదు.
ఓకే.
చావు పిలక అనేది ఒక్కటి కూడా లేదు. కొందరు వర్షాకాలంలో నాటినారు, వాళ్ళ 200 300 చచ్చిపోయిన కాలాలు కూడా ఉన్నాయి మొన్ననే.
జరుగుతుంటాయి లైక్ కామను.
అట్లా అట్లా ఎప్పుడైనా నాటుకోవచ్చు ఇది.
మీరు చెప్పే ప్రకారము వాటర్ ఎక్కువ ఉన్నా చనిపోతున్నాయి అంటే అవి కూడా జరుగుతుంటాయి కదా.
అంటే నాటుకునే విధానం తెలియకోకుండా నాటుకుంటారు అంతే.
ఓకే.
నాటుకునే నుంచి నీళ్లు పెడతానే ఉంటారు, పెడతానే ఉంటారు. అట్లా పెట్టకూడదు. 10 నిమిషాలు ఈరోజు నాటినాము, ఒక 20 నిమిషాలు పోనిచ్చి ఆఫ్ చేయాలి. రేపు ఒక 10 నిమిషాలు, 10 నిమిషాలు అర్ధ గంట లోపే దానిమ్మ క్రాప్ అంతా ఏదైనా కానీ.
చాలు, వాటర్ చాలు అడిగే
ఇట్లా సీజన్లో ఇప్పుడు జూన్ నుంచి ఆగస్టు మధ్యలో ఇప్పుడు క్రాప్కి పోయినా వర్షానికే పంట అయిపోతుంది మ్యాక్సిమం 70%.
వర్షానికి. ఓకే.
ఒక 30% మాత్రమే మనం బోర్వెల్ నుంచి వాటర్ పెట్టుకోవాలి ఎప్పుడైనా ఈ డ్రిప్ మందులు.
ఓకే.
వర్షాలు గిన సక్రమంగా వచ్చినాయంటే వర్షానికే అయిపోతుంది దానిమ్మ.
దీనికి ఫస్ట్ మనం స్ప్రేలు ఏం వాడుతున్నారు మీరు?
ఫస్ట్ మనకు రెస్ట్ టైంలో ఎరువు అంతా వేసిన తర్వాత మనకి కొమ్మకు డిసీజ్ వస్తాయి కొంత. ఆ డిసీజ్ రాకుండా కింద మనం జాజి, బ్లూ కాపర్ కానీ బ్లైటాక్స్ కానీ ఇది పూసుకున్నాం అన్నమాట కొమ్మకి.
చెట్టు కలరా?
చర్మ వ్యాధులు మనకి ఎట్లయితే చర్మ వ్యాధులు వస్తాయో అట్లా రాకుండా ఈ కొమ్మలకి మనం ఒక 1.5 అడుగు వరకు బ్లూ కాపరు, వేప నూనె, బ్లైటాక్స్ కానీ బ్లూ కాపర్ కానీ ఏదైనా.
దానివల్ల బెనిఫిట్ ఏంటి మనకు?
అదే ఈ కొన్ని ఇవి వస్తాయి మనకు ఏంటంటే విల్ట్ వస్తుంది. విల్ట్ అంటే వేరుపురుగు వ్యాధి, అది ఒకటి. విల్ట్ అనేది ఉన్నట్టుండి కొమ్మలు పచ్చబడేది, చచ్చిపోయేది అంతే. సడన్గా మనకు అదే సేమ్ సున్నం అనేది లేకోకుండా దీనికి జాజి అని వస్తుంది అంతే.
అప్రాక్సిమేట్లీ మనకు చీని చెట్లకు సున్నం కొడుతున్నారు ఇప్పుడు. ఎస్.
సున్నం కూడా పూస్తారు మ్యాక్సిమం, అంతా సున్నమే పూస్తున్నారు అప్పుడు. ఇప్పుడు కొత్తగా ఇది పుట్టమట్టి అని కొద్దిగా మిషన్కి వేసి పాలిష్ చేసి అంతా వచ్చింటుంది, అది పూస్తున్నారు కొద్దిగా బాగా రిజల్ట్ ఉందని.
ఇది రిజల్ట్ ఉంటుందని దీన్ని పూస్తున్నారు.
దీన్ని పూస్తున్నారు.
ఓకే. అందుకు బాగా ఎర్రగా ఉన్నాయి కాడలు.
దీంట్లోకి జెల్లు మనం మామూలుగా బంక్ అంటారు, బంక్ స్ప్రెడ్డర్ అని, అదీను మన బ్లూ కాపర్ కానీ బ్లైటాక్స్ కానీ అన్నీ వేసుకొని కలిపేసుకొని పూపించుకోవాలి లేబర్తో.
అది దీనికి ఇప్పుడు పూస్తారు ఓన్లీ కాండంలో.
పూస్తారు. ఏదైనా కాండం ఏదైనా ఒకవేళ డిసీజ్ అనేది ఉందంటే ఈ ఎర్రగా పూసింటుంది కదా, పెచ్చులు పెచ్చులు ఊసి వస్తుంది. మనకి ఎక్కడైనా చర్మం మీద గాయం అయితే పొక్కు కట్టి మానిపోయేటప్పుడు పొక్కు అంత ఊసి వస్తుంది చూడు, అట్లా పొక్కు ఊసి వస్తుంది.
అవును.
అది దానివల్ల ఏం అంటే ఆ పొక్కు ఊసి వస్తుందంటే ఏదో డిసీజ్ ఉంటే ఆ స్కిన్ లేయర్ బయటకు వచ్చేసి కొత్త స్కిన్ వస్తుంది.
అంటే అప్పుడు చెట్టు ప్రాబ్లంలో ఉందని.
ప్రాబ్లంలో ఉంది. ఏదన్నా అట్లా బయటపడిందంటే మనం ముందే పోయడం వల్ల అది బయటకు కొట్టేస్తుంది. ఆ పెచ్చులు పెచ్చులు
అంటే ప్రాబ్లం రిక్వైర్ అయిపోతుంది. ఓకే.
దాని మీద రిపేర్ అవుతుంది.
దాని రిక్వైరీ ఓకే, వెళ్ళిపోతుంది అనమాట.
మనం రిపేర్ అవుతుంది.
ఓకే, మీ భాషలో మీరు చెప్తున్నారు.
స్కిన్ మళ్ళీ రిపేర్ చేసుకుంటుంది అదంతకదే.
ఓకే. ఓకే. ఇప్పుడు మీరు పూతొచ్చేకి ఏం మందు స్ప్రే చేస్తున్నారు దీనికి?
ఇప్పుడు వచ్చేసి రోజు రోగరు రెగ్జోలిన్ అని మైక్రోన్యూట్రియన్స్ M45 spray చేసిన.
M45. M45 దానికి?
M45 అంటే ఫంగిసైడ్ అది.
ఫంగిసైడ్.
ఫంగిసైడ్.
ఓకే.
దానిమ్మలో ప్రతి స్ప్రేయర్కి ఒకసారి కంపల్సరీగా ఫంగిసైడ్ వాడాల్సిందే.
ఫంగిసైడ్ వేస్తా అంటేనే ఇంప్రూవ్మెంట్.
కంపల్సరీగా ఫంగిసైడ్ వాడాల్సిందే.
అంటే అది ఏ దానికి, చెట్టు గ్రోత్కా, పూత వచ్చేకా?
ఫంగిసైడ్ అంటే అట్లా కాదు, దీంట్లో బ్యాక్టీరియల్ బ్లైట్ అనేది ఎక్కువ అన్నమాట. ఆ డిసీజును దీంట్లో రెండే డిసీజులు, బ్లైట్, బ్యాక్టీరియల్ బ్లైట్ అని కాయ అంతా మన బొబ్బ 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 పడుతుంది. మనకి ఎట్లయితే అమ్మవారు పోస్తుందో అట్లా పోస్తుంది.
ఓకే.
అదిను విల్ట్, అవి రెండు పెద్దవి. దాంట్లో సర్కస్ పోర ఇంకోటి గజ్జి తెగులు, నల్లగా అంత కాయకు మచ్చలు మచ్చలు మన పులిపిర్లు ఎట్లా వస్తాయో ఫేస్కి అట్లా వస్తాయి. అవి రాకోకుండా ఎక్కువ డిసీజ్ దానిమ్మ అంటే చాలా పెట్టుబడితో
అది చాలా మంది ఏం ఆలోచిస్తారంటే డబ్బులు వచ్చేది పక్కన పెడితే ఏంటంటే దీనికి ఎక్కువ మందులు కొట్టాలి.
మందులు కొట్టాలి. దీంట్లో ఒక నానుడు ఉంది, పెళ్ళికి పోవాలంటే ముందు దానిమ్మ చెట్టుకు మందు కొట్టి మళ్ళీ పెళ్ళికి పోరా అంటారు దానిమ్మ చెట్లలో.
ఆహా.
దానిమ్మ చెట్ల తోట నాకు ఉందంటే ఒకవేళ ఎప్పుడైనా రేపు పొద్దున్న నాకు పెళ్ళి పోవాలా, వేరే ఫ్రెండ్ పెళ్ళికి పోవాలంటే మా నాయన ముందు దానిమ్మ చెట్లకు మందు కొట్టి మళ్ళీ పెళ్ళికి పోరా అంటే ఖచ్చితంగా ముందు పెళ్ళి కంటే దానిమ్మ చెట్లకు ముందు మందు కొట్టాలి.
మందు ముఖ్యం.
మందు మెయిన్ దానికి.
ఓకే. అంటే ఎన్ని రోజులకు ఒకసారి కొడుతున్నారు మీరు అప్రాక్సిమేట్లీ?
మేము ఇప్పుడు క్రాప్కు పోయినప్పుడు క్లైమేట్ను బట్టి వారానికి 2 సార్లు కొట్టాలా, 3 సార్లు కొట్టాలా, ఒకసారి కొట్టాలా. అది ఒక్కో
ఇంచుమించు వచ్చేసి వారానికి 2 రోజులు 2 సార్లు అయితే కంపల్సరీ.
2 సార్లు అయితే కంపల్సరీగా కొట్టాలి.
ఓకే. ఆ 2 సార్లు మీరు ఏ దానికి కొడుతున్నారు? నాకు తెలిసి వైరస్కా లేక?
వైరస్కును ప్లస్ ఫంగిసైడ్. ఇప్పుడు ఫ్లవర్ మనం ఇప్పుడు అంతా ఫ్లవర్ మీద పోతాం. ఇక ఒక 60 డేస్ పడుతుంది ఫ్లవర్ ఫ్రూట్గా మారనీకి, 60 డేస్ పడుతుంది. ఇట్లా ఫిమేల్ ఫ్లవర్ వచ్చినాక 60 రోజులకి ఇది కాయ అవుతుంది.
ఓకే.
అంతవరకు మనం ఫ్లవరు గ్రోత్ మీద కొద్దిగా బ్లైట్ రాకోకుండా ఫంగిసైడ్ కొట్టుకుంటూ పోతూ ఉంటాం. వన్స్ ఒకసారి అంతా ఫ్రూట్ సెట్ అయితేనే బ్లైట్ మీద పోతాం.
బ్లైట్ అంటే?
అదే బ్యాక్టీరియా బ్లైట్ అంటే తెగుళ్ళు అనమాట, అదొక వైరస్.
వైరస్, కాయకి వచ్చే వైరస్. ఓకే.
దాని మీదే మొత్తం ఇంకా పంట అయిపోయేంత వరకు ఇంకా దాని మీదే కాయకే.
ఇంకంతా కాయకి. ఇప్పుడంతా చెట్టు డెవలప్మెంట్ చూసుకుంటారు.
ఇప్పుడంతా చెట్టు డెవలప్మెంట్ చేసుకొని దాని గ్రోత్ బాగా అంతా పెట్టి తర్వాత ఇంకా మళ్ళీ ఇంకా తెగులు రాకుండా మళ్ళీ కొట్టేది.
కాయ వచ్చిందంటే కాయకే, ఎంతసేపు ఉన్నా కాయ డెవలప్మెంట్కే.
కంపల్సరీగా కాయకు బ్లైట్ రాకూడదు, కొమ్మకు చెట్టుకు బ్లైట్ రాకూడదు.
ఎక్కువ కాయకి హోల్స్ వస్తే చాలా మంది నష్టపోతున్నారు.
ఇంకా బ్యాక్టీరియల్ బ్లైట్ అనేది దానిమ్మలో ఇంకా అదే ఎందుకు చాలా మంది పీకేస్తున్నారంటే అవి కంట్రోల్ ఉండదు.
దానికేనా?
విల్టును బ్లైటు అతిపెద్ద సమస్య దానిమ్మలో.
అంటే కాయ హోల్స్ పడేది, హోల్ పడి లోపల ఇత్తనాలని చెడిపోతున్నాయి.
హోల్ కాదు, ఇత్తనాలు పడి అది వేరేది దోమ డాగ్ పురుగు అని ఒకటి కాయ బాగా కలర్ వచ్చినప్పుడు అది డ్యామేజ్ చేస్తుంది. ఇప్పుడు ఇదే ఆ మచ్చలు మచ్చలు వచ్చిండే తెగులును, అది ఈ చెట్లు ఎండిపోయే తెగులు పెద్దది సమస్య.
చెట్లు ఎండిపోతున్నాయంటే దానికి
అంటే విల్ట్ అంటే ఇప్పుడు చిన్న చెట్లు చచ్చిపోతాయి, ఉన్నట్టుండి చచ్చిపోతాయి, వేరు తెగులు, అదే విల్ట్.
వేరు తెగులు, అది వేరు తెగులు విల్ట్ అంటారా?
విల్ట్ అంటారు.
ఓకే ఓకే. మీరు మందులు ఎక్కడ తెప్పిస్తున్నారు దీనికి?
మేము అనంతపూర్లో ఆంజనేయ ఫెర్టిలైజర్స్ అని, ఫార్మర్స్ ప్రొడ్యూసర్స్ అని గవర్నమెంట్ అండర్టేకింగ్ అనమాట, అక్కడ తీసుకొస్తాం.
అక్కడ తీసుకొస్తారు. ఒకసారికి మ్యాక్సిమం మందులు ఎంత అమౌంట్ అవుతాయి
క్వాలిటీ వస్తుంది. మన స్ప్రేను 500 లీటర్లకైతే ఎంత ఇట్లా 1000 లీటర్లు.
దీనికి? ఇప్పుడు 5 ఎకరాలు అంటున్నారు కదా, ఎన్ని డమ్ములు కొడుతున్నారు ఈ 300 లీటర్లది?
ఇప్పుడు వచ్చి ఇప్పుడు 3 డ్రమ్ములు కొడతాను, 1000 లీటర్లు కొడతాను.
300 అంటే 900 లీటర్లు, అప్రాక్సిమేట్లీ 1000.
300 3 సార్లు 1000 లీటర్లకు కలుపుకొని కొట్టు.
ఇప్పుడు 1000 లీటర్లకు మీకు ఎంత అమౌంట్ అవుతుంది? అంటే మీరు 1.5 ఎకరాకు వచ్చేసి ఓ డ్రమ్ము కొడుతున్నారు.
6,000 7 ఓ డ్రమ్ము కొడుతున్నాం.
1.5 ఎకరాకు ఓ డ్రమ్ము,
1.5 డ్రమ్ము 500 లీటర్లు 600 లీటర్లు పడతాయి. 2 ఎకరాలకు వచ్చేసి మనకు లెక్కసారం 600 లీటర్లు 2 ఎకరాలకి బాగా ఫుల్గా తడుపుకోతాం, నీట్గా కొట్టచ్చు.
మరి నీటికి కొట్టచ్చు. ఓకే, దానికి ఎంత అమౌంట్ అవుతుంది ఒకసారికి?
అంటే అది మనం తీసుకునే మందుని బట్టి కాస్ట్ అవుతుంది.
అది కరెక్టే, మీరు చెప్పేది అర్థమైంది. అంటే మనం మందులు పెంచే కొద్దీ అమౌంట్ అనేది పెరుగుతుంది.
పెరుగుతుంది. మనకు కావాల్సి ఒక 5,000 6,000 వాటికి 5,000 4,000 అంటే 2,000 కూడా అయ్యే టైం మందు కూడా కొడతాం.
నేనేంటంటే అప్రాక్సిమేట్లీ అడుగుతున్నా. వాటికి 5,000.
15 10 ఒక్కోసారి కాల్ లీటరే 10-12 వేలు పెట్టి కొట్టాలి.
2,000 టైం ఉంటుంది, ఒకసారి 10,000 ఉంటుంది. ఓహో, అంత కాస్ట్ ఉంటాయా?
అంత కాస్ట్, భారీ కాస్ట్ దానిమ్మ.
నేను అడిగేది ఏంటంటే ఒక మిడిల్ క్లాస్ రైతు పెడితే అతను పెట్టే ఇన్వెస్ట్మెంట్ ఫస్ట్ నీకు 2 ఏళ్ళకి కోత వస్తుంది. ఫస్ట్ కోత ఎవరు నిలబెట్టుకోరు, ఎందుకంటే చెట్టు డెవలప్మెంట్ కావాలి.
కావాలి
దాంతోపాటు ఏంటంటే మొక్కలు నాటేంత వరకు ఏంటంటే 1,00,000 2 లక్షలు ఇన్వెస్ట్మెంట్ అవుతుంది తనకు మొక్క నాటుకునేంత వరకు.
అవుతుంది, అవుతుంది
తర్వాత నువ్వు వారానికి ఒకసారి స్ప్రేలు చేయాలి, తర్వాత కలుపు తీపించుకోవాలి, బోదెలు వేపించుకోవాలి, ఇట్లా బోదెలు వేపించుకోవాలి.
కంపల్సరీ. అంటే ఫస్ట్ మనము గ్రోత్ పెంచుకునే టైంలో తక్కువే అవుతుంది. ఎందుకంటే అప్పుడు చిన్న చెట్లు కాబట్టి 500 600తోనే అయిపోతూ వస్తుంది.
ఓకే.
అప్పుడు వారానికి ఒకసారి కొట్టాల్సిన పనిలే. మనం వారానికి ఒకసారి ఎప్పుడు కొడతామంటే క్రాప్కు పోతాం కదా, క్రాప్ నిలబెట్టేటప్పటి నుంచే మెయిన్.
క్రాప్ నిలబెట్టేప్పటి నుంచి.
రెస్ట్ టైంలో మనం బాగా సాయిల్ అప్లికేషన్ చేసుకొని అంతా పెట్టుకొని చెట్టును పెంచుకోవచ్చు.
ఓకే.
రెండో సంవత్సరం నుంచి విపరీతంగా చెట్టు పెరగడం స్టార్ట్ అవుతుంది.
చెట్టు పెరుగుతుంది, మందులు స్ప్రే చేయాలి.
మందులు స్ప్రే పెరుగుతుంది, వాటర్ పెరుగుతాయి. అదే అంటే 100 లీటర్లు మందు కొడుతుంటే నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ 200 లీటర్లు యాడ్ అవుతాయి. ఇయర్ ఇయర్కి స్ప్రే మందు కనుక ఎక్కువ పడుతుంది.
చెట్టు ఇంప్రూవ్మెంట్ అంటే అయిపోవాలి, స్ప్రే కూడా ఎక్కువ చేయాల్సింది వస్తుంది. బట్ రైతుకి ఏంటంటే ఒక్కసారి అమౌంట్ వస్తే స్ప్రే చేసేకి భయపడ్డు.
అమౌంట్ వచ్చేది అంటే అంటే అన్ని పంటలతో పోల్చుకుంటే దానిమ్మ బెటరే.
ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ క్రాప్ కటింగ్ అయినంత వరకు కష్టపడాలా.
అంటే దానిమ్మలో చాలా మంది సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు, ఇండ్లు అమ్ముకొని సూసైడ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు, భూములు అమ్ముకొని పోయిన వాళ్ళు ఉన్నారు.
ఉండేది అమ్ముకునే ఉన్నారులే. ప్రతి పంటలో జరుగుతుంది అది. దాని గురించి మనం నెగిటివ్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఈ పంటనే కాదు, ప్రతి పంటలో జరుగుతుంది.
ఈ పంటలో అయితే కష్టపడితే ఫలితం ఉంది. అది మెయిన్.
బట్ ఓన్ భూమి కూడా ఉండాలి.
ఓన్ భూమి ఉండాలా.
లీజుకి ఎందుకంటే మనకు 5 ఏళ్ళు 10 ఏళ్ళు వేరే కదా కష్టం.
రెంట్కి లీజుకి తీసుకుంటే కాదు, మినిమం 12 ఏళ్ళు 15 ఏళ్ళన్నా రెంట్కి ఇచ్చే వాళ్ళు ఉండి అగ్రిమెంట్ చేసుకొని చేసుకునేటట్లయితే బెటరే.
ఓకే.
లేదు అనుకుంటే ఓన్ ల్యాండ్ ఉండి 3 ఎకరాలు కానీ చేసుకోవచ్చు. 2 ఎకరాలు ఉన్నాయి కానీ తక్కువ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది, చాలు, చేతి కింద ఉంటుంది, ఇంట్లో వాళ్ళే పని చేసుకోవచ్చు, పని చేసుకునే వాళ్ళు అయితే.
ఓకే. ఇది ఇంకోటి ఏంటంటే బోదెలు ఎందుకు వేస్తున్నారు మీరు? ఎక్కడ చూసినా వేస్తున్నారు?
ఇది బోధలు ఎట్లంటే దానిమ్మలో హార్టికల్చర్లో ఏ పంటలో అయినా కానీ బోధ వేయడం వల్ల ఏంటంటే వాటర్ తక్కువ కావాలి మెయిన్ ఫస్ట్.
చెట్టుకు వాటర్ తక్కువ ఉంటాయి.
వాటర్ తక్కువ కావాలి.
ఓకే.
దానికోసం మనం ఏంటంటే బెడ్ వేస్తాం. ఫస్ట్ లెవెల్కే నాటింటాం చెట్టునేమో.
ఓకే. ఓకే.
ఈ గాలికి ఎప్పుడైతే గాలి ఒకటే డైరెక్షన్లో వీస్తుంది. ఈ తొలి ముంగారులు అంటే మే నుంచి ఏప్రిల్, మే, జూన్ వరకు First rain season start అయినప్పుడు ఎట్లంటే అట్లా పెడుతుంది.
okay.
మళ్ళీ దీపావళి అప్పుడు పెడుతుంది. అట్లా పట్టినప్పుడు ఇట్లా అట్లా పెడుతుంది. ఈ బోధి మట్టి ఎగేయడం వల్ల 1.5 అడుగు వస్తుంది మట్టి. అప్పుడు చెట్టు స్టాండర్డ్ అవుతుంది, గట్టిగా ఉంటుంది, బింకం దొరుకుతుంది. ఇంకోటి ఏంటంటే రూట్స్ డౌన్కి పోకూడదు,
లోపలికి డూన్ లోపలికి ఈ గడ్డలోనే ఉండాలి.
లోపలికి పోకూడదు, గడ్డలోనే ఉండాలి. తల్లి వేరు మాత్రమే లోపలికి పోవాలా, పీసు వేరు మాత్రం పైకి వస్తుంటుంది.
ఓకే. హుహు.
మనం డ్రిప్పు కిందే ఉంటుంది ఎప్పుడు పీసు వేరు, అట్లనే చూసుకోవాలి.
హుహు.
అట్లా ఉంటే బాగుంటుంది దానిమ్మ.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే ఎక్కువ వర్షాలు వచ్చినప్పుడు మనం భూమి గ్రౌండ్ లెవెల్కి నాటినామనుకో, అట్లే ఉన్నాయనుకో, ఒక రోజు 3 రోజులు ఆడదు, 4 రోజులు ఆడదు, వారం రోజులు కూడా ఆడదు.
హ్మ్. మెత్తని భూమి అయితే నిమ్మ గవాన ఆరిపోదు.
అంటే నల్లరేగడి భూములు కానీ ఇట్లా ఇప్పుడు తాడిపత్రి ఇట్లా ఈ ఏరియాలంతా నల్లరేగడి భూములు, పులివెందుల సైడ్ మొత్తం అంతా నల్లరేగడి భూములు.
యెస్. హ్మ్.
అట్లాంటప్పుడు తేమ ఆరదు.
హ్మ్.
2-3 రోజులు తుఫాను పట్టుకునేప్పుడు అయితే ఇంకో వారం 10 రోజులు కూడా తోటలోకి పోయే అవకాశం ఉండదు.
యెస్.
అట్లాంటప్పుడు ఏమవుతుంది, ఎప్పుడైతే మొదలు పొద్దునకులు వాటర్ ఉన్నాయంటే చెట్టు చచ్చిపోతుంది.
అంటే వాటర్ ఎక్కువైతే ఎట్లా ఏరు తెగులొచ్చి చనిపోతదా?
ఏరు తెగులే, ఏ చెట్టుకైనా ఫస్ట్ చుట్టూ నీళ్ళు ఉన్నాయంటే ఏరు కుళ్ళిపోయే చచ్చిపోయేది.
ఓకే.
నీళ్ళు పొద్దునకులు నీళ్ళు ఉన్నాయనుకో ఏరు కుళ్ళిపోతుంది, చచ్చిపోతుంది.
హ్మ్. హ్మ్. దాన్ని మనం క్లియర్ చేయాలంటే బోదెలేసుకోవాలి.
బోదులు వేసుకున్నామంటే నీరు వర్షం పడలేదనుకో అది హైట్లో ఉంటుంది, వాటర్ అంతా అంత డ్రాప్ అయిపోతూ ఉంటుంది కిందికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కింద అది కింద మట్టి అంతా పైకి వేసి ఉంటాం కదా, ఆ ఒట్టి నేల ఆరిపోతుంటుంది ఈ పక్క మట్టి లేనప్పుడు.
హ్మ్. హ్మ్. ఈ సైడ్. ఓకే.
ఇది పీక్కుంటా ఉంటుంది, ఇది పైన ఉంటుంది కాబట్టి తొందరగా అయిపోతుంది.
ఆ! హ్మ్.
అందుకోసం మనం బెడ్లు వేసుకుంటాం,
మనకు చెట్టు కాడ గవక్కన నిమ్మ ఆరిపోయేదానికి బెడ్డేస్తాం.
బెడ్ వేస్తాం.
సెకండ్ ఏందంటే ఎయిర్ డెవలప్‌మెంట్ ఈజీగా అయితది.
ఎయిర్ డెవలప్మెంట్ ఈజీ అవుతుంది. మనం భూమిలోకి పోయిందనుకో గట్టి, మనం అందులో దీంట్లో ఎక్కువ సేద్యం చేయకూడదు దానిమ్మలో, గట్టిగా ఉండాలి మనం.
మట్టి ఎంత బాగా మెత్తగా ఉంటది కాబట్టి. హ్మ్. హుహు.
ఎందుకంటే ఇంకా భారీగా గడ్డి మొలక మొలవడం వల్ల చిన్నగా బ్లేడ్ ఒక 2 ఇంచెస్ బ్లేడ్ వేసుకున్నామంటే దాన్ని డిస్టర్బ్ చేయాలి అంతే.
హ్మ్. అంటే ఓన్లీ గిడ్డి పోయే విధంగా అంతే. ఆహా!
వేరు నుంచి మా తల మొండెం నుంచి తల వేరు చేసినాం ఇప్పుడు. అందుకు రోంతం పెట్టుకుంటాం. ఇట్లా ఎర్రరేగడి నేలలు అట్లా అయితే గనక ఈ గడ్డి గునక ఏం చేయరు, సేద్యం కూడా చేయరు, అట్లే వదిలిపెట్టేస్తారు, అదే వాడిపోతుంది.
అంటే దీనికి గడ్డి మందు అందుకు స్ప్రే చేసే అవకాశం ఉంటుందా?
గడ్డి మందు గ్లైసిల్ కానీ ఎమర్జెన్సీ ఇదంతా హెర్బిసైడ్గా ఇవన్నీ వాడకూడదు. దానిమ్మలు వాడినామంటే ఏమవుతుందంటే కొమ్మ మీద పడితే ఆ కొమ్మ ఫ్లవర్ రాదు ఉరివి అసలు. అంతా ఆకంతా ముడుచుకొని విటమిన్స్ డెఫిషియన్సీ వచ్చి మొక్క అంతా వాలిపోతుంది.
ఓకే.
ఇంకోటి ఏంటంటే కాయలు ఉన్నప్పుడు చేస్తే కాయలంతా ఇంకా గ్రోత్ ఉండదు, మొత్తం ఎల్లో అయిపోతాయి, మొత్తం మచ్చ మచ్చ వస్తుంది, చెట్టు చచ్చిపోతుంది.
మచ్చ మచ్చ వస్తాయి కాయ. ఓకే. కాబట్టి కంపల్సరీ ఇది గడ్డి తీపిచ్చుకోవాల్సిందేనా లేబర్ పెట్టి?
లేబర్ పెట్టి తీసుకొచ్చుకోవచ్చు. ఇప్పుడు బ్రష్ కట్టర్లు వచ్చినాయి.
ఎస్.
బ్రష్ కట్టర్లు మనం పార్కుల్లో గడ్డి ఎంతైతే 2 ఇంచెస్ 1 ఇంచెస్ పెట్టింటారో ఆ లెవెల్కి పెట్టి చేసేసుకోవచ్చు.
కట్ చేసుకోవచ్చు.
లేబర్ని తగ్గించుకోవచ్చు. రోజు ఇంత ఈ పొద్దున్నే ఒక గంట సేపు, ఉదయం 7కు స్టార్ట్ చేసి 8, 9 వరకు చేసుకొని మళ్ళీ 10 వరకు గ్యాప్ ఇచ్చి 11కి అట్లా 2 ఎకరాలు 3 ఎకరాలు ఉంటే అట్లా చేసుకోవచ్చు.
అంతేలే, రోజు 2 సార్లు హెల్ప్ చేసుకున్నా కానీ అయిపోతూ ఉంటుంది కానీ మన ఓపిక. చాలా ఉంటే వర్కర్స్ పెట్టాలి.
దండిగా ఉండేదానికైతే లేబర్ను పెట్టుకోవాలా, చేసుకోవాలా.
ఓకే. ఎక్సలెంట్ అన్నమాట. మంచి మంచి ఐడియాస్ ఇచ్చారు. దీంతో పాటు ఏంటంటే మనకు మొత్తం క్రాప్ అయితే ఓకే. మొక్కలు ఎక్కడ చిక్కుతాయి ఇవి?
ఇవి మహారాష్ట్ర జైన్ అని మహారాష్ట్రకి గుజరాత్కి మధ్యలో ఉంది ప్లాంట్ అనుకుంటా.
ఓకే. డీలర్సు
డీలర్స్ ఉన్నారు, మన అనంతపూర్ ఉన్నారు, తాడిపత్రి ఉన్నారు. అట్లా డైరెక్ట్ కొందరు డీలర్స్ మంచి వాళ్ళు ఉన్నారు. దీంట్లో కనుక కల్తీ చేసే వాళ్ళు ఉన్నారు. ఒరిజినల్ మొక్క వస్తుంది, మధ్యలో వీళ్ళు కొందరు మిక్స్ చేస్తారు వేరే వేరే అంట్లు, వేరే బయట నర్సరీల్లో అంట్లు కట్టింటారు, అవి దానిలో వేస్తారు, అట్లా మిస్ అవుతాయి కొన్ని కొన్ని.
తక్కువ రేటుకి తెచ్చి మనకి ఎక్కువ రేటుకి ఇచ్చేదానికి చేస్తారు. మొక్క ఎంత పడుతుందని చెప్పారు?
మేము వచ్చినప్పుడు అయితే 43 రూపాయలతో కట్టాము. అది 43 రూపాయలు, 43 రూపాయలు.
43. మ్యాక్సిమం మీరు మేలే నాటితే బెటర్ అంటారు.
మేలో నాటుకోవచ్చు, ఇంకా ముందే నాటుకోవచ్చు, ఎప్పుడైనా అన్సీజన్, ఇప్పుడే నాటాలని ఏం లేదు, ఇది ఎప్పుడైనా నాటుకోవచ్చు. మనం ఇప్పుడు సీజనల్గా క్రాప్స్ రావాలా అట్లా ఇట్లా అని ఏం లే. చెట్టు గ్రోత్ వచ్చిన తర్వాత మనం కాపు పెట్టుకుంటాం కాబట్టి మనకి ఎప్పుడు కన్వీనియంట్గా ఉంటే అప్పుడు నాటుకోవచ్చు. నేనైతే మేలో నాటినా.
ఓకే. డిస్టెన్స్ ఎంత పెట్టారు?
అందరు ఇది 15 అడుగులు, ఇట్లా 8 అడుగులు పెట్టినాం.
15 × 8.
8 కవర్ అయిపోతుంది 4 ఇయర్స్కి కవర్ అయిపోయి ఒక 8 అడుగులు కాదు 15 అడుగులు అనేది కూడా కవర్ అయిపోయి చిన్న ట్రాక్టర్ మాత్రమే టఫ్గా పోతుంది ఆడికి.
ఓకే. 8 అడుగుల గ్యాప్ అనేది ఫుల్ అయిపోతుంది. ఓకే. ఇప్పటికి 2 ఇయర్స్ కంప్లీట్ అయింది అది.
ఇప్పుడు 2 ఇయర్స్ కంప్లీట్ అయ్యి 3 ఇయర్స్ రన్నింగ్.
నైట్ అవుతున్నట్టుంది, <laughs> మనకు లైట్ అంతా గ్లో అవుతుంది. ఓకే. ఇప్పటికి 2 ఇయర్స్ కంప్లీట్, 3 ఇయర్స్ రన్నింగ్లో ఉంది.
రన్నింగ్ రన్నింగ్
రన్నింగ్ చెట్టు అయితే బాగానే డెవలప్ అయింది.
ఇక్కడ కాదు, ఇవి ఇంకా చిన్న చెట్లుగా ఉన్నాయి. ఒక ఈ 10 చెట్లు డౌన్, ఇది చాలా హైట్ మీద గరుగులో ఉన్నాయి. కిందంతా ఒక మనిషి కంటే 11 అడుగులు అట్లున్నాయి చెట్టు హైట్.
ఇంకా కొంచెం ముందు పోతే బ్రహ్మాండంగా ఉన్నాయి.
ఇంకా ముందు మనిషి కనపరాడు అసలు, అట్లుండే.
ఓకే. ఇప్పుడు లైట్ గ్లో అవుతుంది కాబట్టి అంత కనిపించదు. నెక్స్ట్ కనుక ఇంకా కొంచెం క్లారిటీ ఇచ్చేద్దాం.
మళ్ళీ క్రాప్ వచ్చినప్పుడు ఫ్రూట్స్ హార్వెస్ట్ చేసేటప్పుడు చూద్దాం.
ఎస్. ఓకే. బట్ ఎక్సలెంట్ అనమాట. రైతు అయితే నాకు తెలిసి మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు అనుకుంటున్నాను.
బట్ మీకు ఇంకా మంచి ఇన్ఫర్మేషన్ కావాలంటే రైతు కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాను, అతనితో మాట్లాడండి, బాగా ఓపిక్గా చెప్తాడనమాట. తను ఎవరో కాదు, మా క్లాస్లో సీనియర్ అనమాట, నాకన్నా 1 ఇయర్ సీనియరు. బట్ ఇప్పుడు వ్యవసాయంలో దిగాడు. ఆ జాబు ఈ జాబు ఎంత చేసినా కానీ మనం జీతానికే పని చేయాలి. బట్ మనమంటూ 10 మందికి లేబర్కు పని చూపించాలి, మనం కూడా డబ్బులు సంపాదించుకోవాలని చెప్పేసి ఈ భూమి వచ్చేసి లీజుకు తీసుకొని చేస్తున్నాడు. 15 సంవత్సరాలు లీజుకు తీసుకొని చేస్తున్నాడు. బట్ మంచిగా సక్సెస్ కావాలని మనం కూడా కోరుకోవాలి. బట్ దాంతోపాటు ఏంటంటే మనం కూడా సక్సెస్ కావాలి కాబట్టి ఇలాంటి ఐడియాలు అయితే కంపల్సరీ తీసుకోవాలి. బట్ మనకు తెలిసిన రైతుకైతే వీడియోలు షేర్ చేయండి. ఏంటంటే ఎవరైతే వ్యవసాయం చేయాలి ఇంకా ఇంట్రెస్ట్గా అనుకుంటుంటారో వాళ్ళకి షేర్ చేయండి. బట్ మీరు కనుక కామెంట్ ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ పెట్టండి. Okay friends.